కార్తీకంలో తప్పకుండా తినవలసిన కందా బచ్చలు చేసుకుందాం రండి. కందను చెక్కు తీసి ముక్కల్లా తరిగి ఒక కప్పు ముక్కలు కుక్కర్లో వేసుకుని కొద్దిగా వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు బచ్చలి కూరని ఇలా సన్నగా తరిగి ఒక కప్పు నిండా తీసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుంచుకోవాలి. ఇంకా పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, టేబుల్ స్పూన్ మినపప్పు, 4 ఎండుమిర్చి, ఒక అర టీ స్పూన్ ఆవాలు తీసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి చీల్చి తీసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా. అలాగే ఒక 2 స్పూన్ల ఆవాలు నానబెట్టుకుని చక్కగా ముద్దలా నూరి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని కొద్దిగా నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఆవాలు వేసి చిట్పట్లాడిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేయాలి. ఇవి కొద్దిగా ఎక్కువ తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి వేగేసరికి ముందుగా ఎండుమిర్చి, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి వేగుతుండగా దీనిలో అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని మనం సన్నగా తరిగి పెట్టుకున్న బచ్చల కూరని దీనిలో యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక చిటికెడు ఉప్పు వేసి కలిపి మూత పెడితే కనుక మనకి 2 నిమిషాల్లో ఇది మగ్గిపోతుంది. ఈలోపు మన కంద ఉడికిందో లేదో చూసుకుందాం. కంద చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని లైట్గా మ్యాష్ చేసుకోవాలి. ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా, అంటే చిన్న చిన్న ముక్కలు అయ్యేలా చేసుకోవాలి, పేస్ట్లా కాకుండా. ఈలోపు మన బచ్చల కూర మెత్తగా ఉడికిపోయింది చూసారా. దీన్ని ఒకసారి మనకి స్పూన్తోనే మ్యాష్ చేసినట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఉడికించి పెట్టుకున్న కంద ముద్దను వేసుకోవాలి. అలాగే నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా చిక్కగా రసం తీసి వేసుకోవాలి. మరి పలుచగా చేస్తే కూర పలుచగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిలో తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మనం బచ్చల కూరలో కొద్దిగా వేసాం కదా, సో చూసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఆ పులుపు, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా అన్నిటికీ ఈక్వల్గా పట్టేలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉంచితే సరిపోతుంది. మనకి కలుపుకోవడానికి బాగుండాలంటే ఇలా ఉంచేసుకోవచ్చు. ఇంకా పొడి పొడిగా కావాలంటే ఇంకొంతసేపు ఉంచుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మనం సిద్ధం చేసి పెట్టుకున్న ఆవ ముద్ద దీనిలో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవడమే. కానీ వేడి ఉండగా మాత్రం ఈ ఆవ ముద్ద యాడ్ చేసుకోవద్దు, చేదొస్తుంది. అంతేనండి, కందా బచ్చలి రెడీ. అన్నంలో కానీ చపాతీలో కానీ దేనిలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది.